శ్రీ Satya Sai శతదినోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ స్వామి పాదపద్మాలకు ఈ పాట సమర్పించుకుంటున్నా. శతవసంతముల పండుగే పండుగ, జనులంత జరిపేరు నింగినేల కలవగా, నింగినేల కలవగా. బంగారు మాసాయి మా కోసం వచ్చేను, మనసంత నిండేను మా సాయి రూపమే. బంగారు మాసాయి మా కోసం వచ్చేను, మనసంత నిండేను మా సాయి రూపమే. మా సాయి పలుకులే వేదాల గుళికలు, మాటలే చాలులే మంచి ముత్యాలు. మా సాయి పలుకులే వేదాల గుళికలు, మాటలే చాలులే మంచి ముత్యాలు. ఏ దేశమేగినా ఎందు నేనున్నా, ఏ దేశమేగినా ఎందు నేనున్నా, మా స్వామి ఝాసయే ఛాసయే నిలిచేను. మా స్వామి ఝాసయే ఛాసయే నిలిచేను. బంగారు మా సాయి మా కోసం వచ్చేను, మనసంత నిండేను మా సాయి రూపమే. ఎవరమ్మ ఈ సాయి ఏమిటా కథయని ఎవరైనా అడిగితే, భారతదేశమునందు భగవంతుడై పుట్టే. ఎవరమ్మ ఈ సాయి ఏమిటా కథయని ఎవరైనా అడిగితే, భారతదేశమునందు భగవంతుడై పుట్టే, భరత జాతి ఖ్యాతి వ్యాపింపవచ్చే. మతమన్న వేరేది దేశమందున లేదు, మానవత్వమే మనకు సమ్మతం అన్నాడు. మతమన్న వేరేది దేశమందున లేదు, మానవత్వమే మనకు సమ్మతం అన్నాడు. ప్రేమతత్వమే మన ప్రతిరూపమన్నాడు.
భవితకు బంగారు బాటలే వేశాడు, ఆ బాటలే ఇప్పుడు కోటలై నిలిచేను. పరదేశవాసులు పరమాత్ముడని మృక్కే, పరదేశవాసులు పరమాత్ముడని మృక్కే, చరితలో చెరగని ముద్రలై నిలిచే. సత్యయుగమే మరల వచ్చేను, ధర్మపథమై ప్రగతిగాంచేను. సత్యయుగమే మరల వచ్చేను, ధర్మపథమే ప్రగతిగాంచేను. ప్రేమ సాయిగా మరల వచ్చేను, ప్రేమ సాయిగా త్వరలో వచ్చేను. మనకు ఆనంద వర్షమే కురిసేను. బంగారు మాసాయి మా కోసం వచ్చేను, మనసంత నిండేను మా సాయి రూపమే.